ఈరోజు మనం ఉండ్రాళ్ళు చాలా ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఒక కుక్కర్ తీసుకున్నాను నేను. ఆ గిన్నెలో బియ్యం రవ్వ, అదే వరి నూక అంటారు కదా, ఈ వరి నూక తీసుకుంటున్నాను. అయితే ఈ వరి నూక ఒక గ్లాస్ తీసుకుంటే రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. చూసారు కదా, నేను వరి నూకని రెండున్నర గ్లాసు వరి నూక వేసుకున్నాను. అంటే ఐదు గ్లాసులు వాటర్ పోయాలి. ఈ కుక్కర్ గిన్నెలో రెండున్నర గ్లాసుల వరి నూక వేసాను. ఈ వరి నూకలో ఇప్పుడు మనం ఐదు గ్లాసులు వాటర్ పోసుకుందాం. సరే, ఇప్పుడు రెండున్నర గ్లాసుల రవ్వ వేసాను కాబట్టి ఐదు గ్లాసులు వాటర్ వేసేసాను. వాటర్ వేసిన తర్వాత ఒక నాలుగు టేబుల్ స్పూన్ల శనగపప్పు, పచ్చి శనగపప్పు తీసుకున్నాను. ఆ శనగపప్పు శనగపప్పు కూడా ఇందులో వేసేసాను. ఇప్పుడు మనం వాటర్ కూడా వేసేసాం కదా, ఇప్పుడు తగినంత నీళ్ళు కూడా వేసుకోవాలి, తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు బియ్యం రవ్వలో కూడా రెండున్నర బియ్యం రవ్వ అయితే ఐదు వాటర్ పోసేసాం కదా. ఇప్పుడు సరిపడంత సాల్ట్ తీసుకోవాలి. అలా సరిపడంత సాల్ట్ వేసేసుకొని ఇప్పుడు మనం నెయ్యి అయినా నూనె అయినా మన ఇష్టం, ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి అయినా నూనె అయినా వేసేసుకొని ఇలా బాగా గరిటెతో కలిపేయాలి. అప్పుడు సాల్ట్ మొత్తం కలుస్తుంది. సో నెయ్యి అయినా నూనె అయినా మన ఇష్టం, ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి అయినా లేకపోతే రిఫైండ్ ఆయిల్ అయినా మీ ఇష్టం వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేద్దాము. కలిపేసి కుక్కర్కి విజిల్ పెట్టేద్దాం. మూత పెట్టేసి విజిల్ పెట్టేసి ఒక త్రీ విజిల్స్ రానిచ్చిన తర్వాత తీసేసి ఉండ చేసుకునేటప్పుడు మనం జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర ఇప్పుడు కూడా వేసాను. మళ్ళీ మనం ఉండ్రాలు చేసేటప్పుడు కొంచెం జీలకర్ర నెయ్యితో అద్దుకుందాం, అప్పుడు చాలా టేస్టీగా వస్తాయి ఉండ్రాళ్ళు. సో ఇప్పుడు నేను ఇలా కలిపేసి ఒకసారి బాగాను ఇప్పుడు మూత పెట్టేసి కుక్కర్కి మూత పెట్టేసి త్రీ విజిల్స్ రానిస్తాను. సరే, ఇలా కుక్కర్కి మూత పెట్టేసాను, విజిల్ కూడా పెట్టేశాను. సో త్రీ విజిల్స్ రానిచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూసారా ఎంత బాగా ఉడికిందో, నీళ్ళు కూడా ఉండవు అసలు, ఎంత బాగా ఉడుకుతుంది. అయితే ఇప్పుడు మనం దీన్ని తీసుకుని ఒక ఖాళీ బేసిన్లో వేసేసుకుందాము. ఇలా బేసిన్లో వేసేసుకుందాం. సరే, ఇలా మనం ఒక బేసిన్లో వేసేసుకుందాం. కొంచెం చల్లారిన తర్వాత చేతికి మనం నెయ్యి రాసుకొని ఉండలు చేసుకొని కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు ఉండలు చేసుకుంటే చాలా టేస్టీ అయిన ఉండ్రాళ్ళు రెడీ అయిపోతాయి. సో మీకు ఈ ప్రాసెస్ నచ్చిందా? నచ్చితే నా వీడియోస్ మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా వీడియోస్ని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my videos. Please like, share and subscribe. సరే, అప్పుడు కొంచెం చల్లారింది కదా, అప్పుడు మనం ఉండలు చేసేసుకుందాం.
చూసారా, ఉండ్రాళ్ళు రెడీ అయిపోయాయి. ఇలా కొంచెం నెయ్యి రాసుకొని మనం ఉండ్రాళ్ళు చేసుకుంటే చాలా ఈజీగా, చాలా సింపుల్గా మనం ఉండ్రాళ్ళని చేసేసుకోవచ్చు. సో మీరు తప్పకుండా నా వీడియోస్ లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారనుకుంటున్నాను. Thank you for watching my videos. Please like, share and subscribe to my channel. చూసారా, సాఫ్ట్గా ఎంత బాగున్నాయో ఉండ్రాళ్ళు. Thank you.